Hi friends, welcome to DK Properties. ఈరోజు సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ లిమిటెడ్లో ఎర్రచందనం సంస్థ పెంచడంలో అగ్రగామి సంస్థ అయిన సాయి ప్రాపర్టీస్ SKG 3లో ఉన్నాను. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది SKG 3లో కాసులు కురిపించే కల్పవృక్షం అంటారు కదా, ఇదేనండి. ఇదే ఎర్రచందనము. దీంట్లో చూడండి, దీంట్లో పెట్టుబడి పెట్టండి, కోట్లు సంపాదించండి. ఎలా అంటే అండి, నన్ను సంప్రదించండి. ఆ కోట్లు సంపాదించే కల్పవృక్షం ఎట్లా ఉంటుందో నేను చూపిస్తాను. నా ఫోన్ నెంబర్ 9701227460. పావెకరా, అర్ధ ఎకరా, ఎకరా వేసి ఇట్లా వెంచర్ను ఉమ్మడి వ్యవసాయం చేస్తామండి. ఇది ఉమ్మడి వ్యవసాయము. ఇది SKG 3. ఈ వెంచర్లో ఉన్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వెంచర్లో మీరు పెట్టిన డబ్బుకు రూపాయకు 20 రూపాయలు వస్తుంది ఫ్రెండ్స్. ఇది కాసులు కురిపించే కల్పవృక్షం. ప్రపంచంలో ఎక్కడ పండదు ఈ చెట్టు. ఈ చెట్టులో వచ్చిన ఆదాయము ఇది మన శేషాచలం అడవుల్లోనే, అది ఎక్కడ చిత్తూరు, కడప, నెల్లూరు, ప్రకాశం డిస్టిక్లలో మాత్రమే ఇది పండుతుంది. సో ఇది ఈ వెంచర్లో ఉన్నది. ఇట్లా చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా అయిందో. ఇది 3.5 సంవత్సరం నుండి 4 సంవత్సరాల మధ్యలో చెట్టు ఇది. ఈ చెట్టు వచ్చే ఆదాయము ఎంతో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఆయుర్వేదిక్ మెడికల్ ప్రాపర్టీస్లో ఉపయోగపడుతుంది. సో ఈ చూడండి ఫ్రెండ్స్.